యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జహీరాబాద్ పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్, జగదీష్ రెడ్డిల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వర్యులు జహీరాబాద్ ఇన్ఛార్జి డాక్టర్ ఏ చంద్రశేఖర్ పాల్గొని మాట్లాడుతూ, దళితుడైన శాసనసభాపతిని అగౌరవపరుస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి రాజ్యాంగ పదవిలో ఉన్న స్పీకర్ను గౌరవపరచడం సిగ్గుచేటని అన్నారు. గతంలో ఇలాంటి సంస్కృతి లేదని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయడంతో పాటు అట్రాసిటీ కేసు నమోదు చేసిన వెంటనే అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు.
జెండా ఊపకే మధ్యలో అర్థమైతుంది.
జగదీష్ రెడ్డి, జగదీష్ రెడ్డి, డౌన్ డౌన్, జగదీష్ రెడ్డి, జగదీష్ రెడ్డి, జగదీష్ రెడ్డి को जगदीश रेड्डी को जगदीश रेड्डी को जगदीश रेड्डी को।
దురహంకార చర్య ఏదైతే జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిండో అది ఆయన అహంకారానికి గుర్తింపు. అది స్పీకర్ చైర్లో ఒక దళిత నాయకుడు ఉన్నాడని తెలిసి గతంలో ఎవరు ఏ రోజు కూడా స్పీకర్ మాట్లాడే ధైర్యం చేయలేదు, అట్లాంటి సంస్కృతి లేదు. కానీ స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా ఒక అహంకారంతో ఏదైతే జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిండో ఆ రోజు మొత్తానికి ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వెంటనే వాడిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది వచ్చే తరాల వారికి, వచ్చే వారికి ఎవరికైతే అహంకారంతో ఈరోజు నాయకత్వం చేస్తున్నారో వాళ్లకు రేపటి ఎన్నికల్లో కానీ ఇంకో ఏ ఎన్నికలు వచ్చినా ఈ అహంకారం ఉన్న నాయకులను బొందబెట్టే ప్రోగ్రాం తప్పకుండా చేస్తామని చెప్పేసి మేము తెలియపరిచేదానికి ఈరోజు ఈ నిరసన వ్యక్తపరుస్తున్నాం. ఈ నిరసన ఈరోజు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదైతే ఈరోజు డైరెక్షన్ ఇచ్చిండ్రో దానికి పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకంగా మహిళా కార్యకర్తలు, తర్వాత యూత్ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఈరోజు దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ఖబర్దార్, రేపటి తర్వాత ఎవడైనా ఇక్కడ కూడా ఎవడైనా అహంకారాన్ని కనిపించజేస్తే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది అని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.